ఇన్స్టాగ్రామ్లో పరిచయం సెవెన్ ఇయర్స్ బ్యాక్.
అవునక్క.
Seven years back Instagram ఉందా?
సెవెన్ అంటే మ్యారేజ్ అయిపోయి వన్ ఇయర్ అవుతుంది, ఎయిట్ ఇయర్స్
మొత్తం ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అవుతుందా?
ఆ,
అప్పుడు ఇన్స్టాగ్రామ్ ఉందా అంటున్నా. అంటే నాకు తెలియదు, నాకు త్రీ ఫోర్ ఇయర్స్ ముందే తెలుసు.
ఉంది.
ఉందక్క.
ఉందా? ఓకే.
ఎబ్బీ నుంచి కనెక్ట్ ఉంటుండే.
డాడీ ఫోన్తో లా లాగిన్ చేసి చార్జ్ చేసి మళ్ళీ లాగౌట్ చేసి పెట్టేసి.
నువ్వు మీ ఇంట్లో ఒక్కదానివేనా?
ఒక్కదాన్ని.
ఒక్కదానివై ఉండి నువ్వు ఒక పర్సన్ కోసం బయటికి ఎలా వచ్చేసావు?
అంటే వీళ్ళ మొత్తం వీళ్ళ ఫ్యామిలీలో సెవెన్ మెంబర్స్ అక్క. వీళ్ళ మమ్మీ, డాడీ, ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు అన్నలు.
ఇద్దరు అన్నలు ఉన్నారు, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, నేను ఒక్కదాన్ని అమ్మాయి.
తిను.
నువ్వు ఒక్కదానివే?
అంటే ఓన్ బ్రదర్సే ఉన్నారు ఫోర్ మెంబర్స్, ఇద్దరు అన్నలు, ఇద్దరు తమ్ముళ్ళు, నేను ఒక్కదాన్ని.
గర్ల్గా నువ్వు ఒక్కదానివి అంటున్నావు.
గర్ల్ ఒక్కదాన్ని.
ఉమ్.
ఓకే. వాళ్ళందరూ మ్యారీడా?
అన్న ఇద్దరు అన్నలకి పెళ్ళి అయిపోయింది, తమ్ముడు వాళ్ళు చదువుతున్నారు.
వాళ్ళు కూడా మాట్లాడారా నీతోని?
మాట్లాడరు, ఎవరు మాట్లాడరు.
ఎవరు మాట్లాడు.
వాళ్ళు ఇంకా మమ్మీ సైడే, మమ్మీ కోపంలో ఉంది, వాళ్ళు కూడా.
నువ్వు ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాక వాళ్ళు అసలు నీకు కాల్ చేయలే?
నేను ఫోన్ ఆఫ్ చేశాను అక్క. వరంగల్ వరంగల్ వరకు నా ఫోన్ ఆన్ ఉంది. వరంగల్ తర్వాత నేను నాకు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారు, డాడీకి కాల్ చేసి చెప్పిన నాకు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారు, బయటికి వెళ్ళొద్దన్నారు, నేను ఏం తప్పు చేసిన, ఇట్లా లవ్ చేసినా నేను వెళ్ళిపోతున్నా అని చెప్పలేదు, కానీ వెళ్ళిపోయాము. వరంగల్లో స్విచ్ ఆఫ్ చేసిన ఫోన్ ఇంకా ఆన్ చేయలేదు. డబ్బుల కోసం ఫోన్పేలో అమౌంట్ ఉండే అక్క, ఫోన్పే గురించి విజయవాడలో ఆన్ చేసినాం ఫోన్. అక్కడ ట్రాకింగ్ దొరికింది, పోలీసులు వచ్చారు అక్కడ. మళ్ళీ వాళ్ళు వెంటాడుతున్నారు అక్కడ ఇక్కడ తిరిగేసి మొత్తం సికింద్రాబాద్ వెళ్ళాం.
ఓకే. ఈ తిరగడం వన్ ఇయర్ పట్టిందా మీకు ఇట్లనే తిరగడం?
కాదక్క, అక్కడ వన్ మంత్ అక్కడ వన్ మంత్ కూడా లేము ఒక దగ్గర.
సిక్స్ మంత్స్ పట్టింది.
విజయవాడలో ఫోర్ డేస్ ఉన్నాము, అట్లా ఫోర్ డేస్ టూ డేస్ లోనే వెళ్ళిపోతున్నాము, లేకపోతే దొరికిపోతుండే అప్పుడు మ్యారేజ్ అవ్వదు.
కాకినాడ టూ మంత్స్ ఉన్నాం అక్క. ఇక్కడ సికింద్రాబాద్ త్రీ మంత్స్ ఉన్నాం.
ఇప్పుడు మీ ఫ్యామిలీ ఎలా ఉంది? మీ ఫ్యామిలీ యాక్సెప్టెడా?
మా ఫ్యామిలీలో అక్క రీసెంట్గా టూ ఇయర్స్లో ఫస్ట్ అన్న చనిపోయాడు. అన్నది కూడా లవ్ మ్యారేజ్. అన్నయ్య చనిపోయాడు. అన్నయ్య చనిపోయిన అన్నకి చిన్న ఎయిట్ మంత్స్ బాబుండు. అన్నది కూడా లవ్ ఎట్లా అంటే అన్నయ్య చనిపోయిన వన్ మంత్కి వదిన కూడా సూసైడ్ చేసుకొని చనిపోయింది.
అన్న ఎందుకు చనిపోయాడు, ఎలా చనిపోయాడు?
హార్ట్ స్ట్రోక్ వచ్చింది.
ఓకే.
అన్నయ్య చనిపోయిన వన్ మంత్కి వదిన కూడా సూసైడ్ ఉరేసుకొని చనిపోయింది. ఆ బాబు గురించి కూడా ఆలోచించలేదు అసలు. దాని తర్వాత డాడీకి యాక్సిడెంట్ అయింది వన్ మంత్ తర్వాత. డాడీ టూ మంత్స్ ఈడ హాస్పిటల్లో ఉండే డాడీ కూడా తను కూడా చనిపోయాడు. మమ్మీ ఇప్పుడు ఇంకో అన్న, చిన్న అన్న, ఇద్దరు ఉంటారు అక్క. మేము అట్లా సపోర్ట్ అంటే ఇప్పుడు మా మా మమ్మీ మా అన్న ఇద్దరు అక్క మామూలుగా మంచిగా మాట్లాడతారు అంతేగాని హెల్పింగ్ అనేది ఏము ఏం లేదు.
ఇప్పుడు తిను ప్రెగ్నెంట్ కదా, మరి మీ ఇంట్లో వాళ్ళు చూసుకోవట్లే?
లేదక్క.
చూసుకోరక్క, వాళ్ళు మాట్లాడడమే మహా గొప్ప. నేను ముస్లిం అమ్మాయిని చేసుకున్నాడని వాళ్ళు కూడా అంటారు.
అంటే వాళ్ళకి గిట తిని ఇష్టం లేదక్క.
ముస్లిం కాబట్టి మా ఇంట్లో కూడా
వాళ్ళకు కూడా క్యాస్ట్ ఫీలింగ్.
కాకపోతే ఏదో మాట వరుసకి మంచిగా మాట్లాడతారు అంతే, ఫోన్లో అది కూడా.
పెళ్లి చేసుకున్నాక నువ్వు ఇంటికి తీసుకెళ్ళలే మరి?
తీసుకెళ్ళినాక ఏదో మాట్లాడతారంటే మాట్లాడతారు అంతే మంచిగా.
మొత్తానికి అమ్మాయిని ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? అటు సైడ్ వాళ్ళ ఫ్యామిలీని దూరం చేసినావు, ఇటు సైడ్ మీ ఇంట్లోనన్నా మాట్లాడి పెట్టుకుంటావు అంటే అట్లా లేదు.
అవునక్క.
చెప్పు దానికి సమాధానం, ఏం చేద్దాం అనుకుంటున్నావు అమ్మాయిని?
దిగాక చెప్తున్నా కదా, నేను లైఫ్ లాంగ్ హ్యాపీగా అయితే చూసుకుంటా. నేను నేను ఉన్నంత వరకు హ్యాపీగా అయితే చూసుకుంటా అక్క.
ఇప్పుడు తను ప్రెగ్నెంట్ ఉంది, నీకేం తెలుసు చూసుకోవడానికి చెప్పు? తెలియదు కదా.
అవునక్క.
అట్లీస్ట్ మీ మదరో వాళ్ళ మదరో ఉంటే చూసుకుంటారు, అవునా? మరి మీ మదర్తో కన్విన్స్ చేసుకోవచ్చు కదా.
కారు అక్క, కారు.
మరి అట్లాంటప్పుడు నువ్వు ఎందుకు తీసుకొని వెళ్ళినావు? అటు సైడ్ అమ్మాయికి లాస్ చేసి ఇక్కడ సైడ్ ఇట్లా చేసి ఎందుకు ఆ లైఫ్? ఇంకా
లవ్లో మాకేం అర్థం కాలే అక్క, వచ్చేసినాం.
ఎవరికేం అర్థం కాదు అక్క లవ్లో ఉన్నప్పుడు, అసలు అవ్వదు.
లవ్లో ఏం అర్థం కాదు. ఇప్పుడు అర్థమవుతుందా?
లవ్ ఒకటే అర్థమవుతుంది.
ఇప్పుడు అర్థమవుతుంది అక్క.
ఆహా, ఇప్పుడు అర్థమవుతుందా?
ఇప్పుడు అర్థమవుతుంది.
లవ్ అయిపోయింది, పెళ్ళి అయిపోయింది, ఇప్పుడు అర్థమవుతుంది కదా సిచ్యువేషన్స్.
అవునక్క.
ఇంకా చాలా ఫేస్ చేయాలనిపిస్తుంది ఆలోచిస్తే, ఇంకా చాలా ఉంది, చాలా ఫేస్ చేయాల్సి ఉంటుంది అనిపిస్తుంది. అప్పుడు మ్యారేజ్ అవ్వకముందంటే అసలు ఏం తెలీదు, ఏంటి రెంట్ పే చేయాలి, తినాలంటే కష్టపడాలి, డబ్బులు ఉండాలి, అవేం తెలియదు. ఎందుకంటే కాలేజ్కి వెళ్తాము, డబ్బులు ఏదో పాడేస్తారు, మొత్తం ఖర్చు పెట్టుకుంటాము, వస్తాం. కానీ ఇప్పుడు అట్లా ఉండదు కదా, ఇప్పుడు అన్నీ తెలుస్తాయి. మ్యారేజ్ అయిపోతే అన్నీ తెలుస్తాయి, బాధ్యతలు ఏంటి. ఏదో అప్పుడు లవ్లో ఉన్నప్పుడు ఎట్లా అంటే వెళ్ళిపోదామా, పెళ్ళి చేసుకుందామా, అయిపోయింది అంతే.
ఓకే, ఇప్పుడు మీ ఎర్నింగ్ ఎలా ఇప్పుడు ప్రజెంట్?
అంటే సిచ్యువేషన్ అంటే చాలా బాధ ఉంది అక్క.
ఎట్లా సంపాదిస్తున్నారు, ఏం చేసుకుంటున్నారు వర్క్?
ఫ్లిప్కార్ట్కి వెళ్తుండే తను, నేను కూడా కాల్ సెంటర్లో చేస్తుండే అక్క. ప్రజెంట్ ప్రెగ్నెంట్ అని వెళ్ళట్లేదు.
నేను బ్యాండ్ కొడతా అక్క, నేను బ్యాండ్ కొడతా, డెకరేషన్ చేస్తా. అట్లా ఇప్పుడు సీజన్ ఉన్నప్పుడు అవి చేసుకుంటున్నా. కాకపోతే ఇంకోటి ఫ్లిప్కార్ట్లో వెళ్తున్నా.
ఓకే, ఈ యూట్యూబ్ ఛానల్ అట్లా పెడదామని అనుకుంటున్నా అన్నారు కదా,
అది ప్లానింగ్ ఉందక్క. అంటే దాంట్లో అన్న కొంచెం సెట్ కావచ్చు కదా అని చెప్పేసి.
ఆ థాట్ ఎలా వచ్చింది మీకు?
అంటే ఎట్లా అంటే ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నా, అంటే డైలీ రీల్స్ చూస్తాం కాక కొంతమంది ఇట్లానే రీచ్ అవుతారు తొందరగా, ఇట్లానే లవ్ మ్యారేజ్ చేసుకొని అట్లా అని చెప్పి ఒక్క థాట్ అనేది వచ్చింది. మనం కూడా చేస్తే క్లిక్ ఏమన్నా కావచ్చేమో, అదృష్టం ఉంటే అవుతుందేమో కదా అని చెప్పేసి.
ఓకే, ఎవరెవరిని అంటే కాంటాక్ట్ అయ్యారు ఈ విషయంలో మీరు?
చాలామంది అక్క యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ దగ్గర దగ్గర వన్ పేర్లు చెప్పమక్క, పేర్లు చెప్పమక్క దగ్గర దగ్గర వేల వేల మెసేజ్లు చేసినాక కామెంట్లల్లా
పేర్లో చెప్పం కానీ వాళ్ళకి తెలుసా ఒకవేళ వాళ్ళు చూస్తే.
డైరెక్ట్ వెళ్ళినావా?
వెళ్ళినాక డైరెక్ట్ వెళ్ళినాము.
వెళ్ళినాం అక్క,
ఒకరోజు ఉంచుకుని అంతా అయిందక్క. కాకపోతే ఇంటర్వ్యూ తీసుకోలేరు, సపోర్ట్ చేయలేరు. అట్లా వన్ చేస్తాం చేస్తాం అన్నారు అక్క, చాలా చెప్పారు.
హెల్ప్ చేస్తాము అన్నట్టు చాలా చెప్పారు. కానీ
దగ్గర దగ్గర వెయ్యి మెసేజ్లు చేసినాక ఒక్కళ్ళు కూడా రెస్పాన్స్ చేయలేరు.
చాలా బాధ సార్. నాదేం లేదక్క, తినని తీసుకొని వచ్చేసిన. దీన్ని అసలు నేను ఒక వేరే రేంజ్లో చూసుకుందాం అనుకున్నా, అలాంటిది ఇంత బాధ పెడుతున్నా అని నాకు ఎట్లా చెప్పుకోవాలో కూడా నాకు అర్థమవుతుంది. మాటలు కూడా అసలు చెప్పాలంటే నాకు ఒకటే బాధ అక్క, తినని ఇలా మమ్మీని దూ వీళ్ళ మమ్మీకి తినని దూరం చేసిన అదొకటే ఫుల్ బాధ అనిపిస్తుంది.
మమ్మీతో బాగా బాండింగ్ ఉంటుండేనా?
చాలా అక్క. అసలు అందరు అంటారు మమ్మీ నాకు వరల్డ్ అది ఇది అంటారు, కానీ నేనైతే చెప్పలే నాకు ఇంకా మమ్మీ గురించి చాలా ఇష్టం. అసలు ప్రతి సెకండ్ ఆమె గురించి ఆలోచిస్తూ ఉంటా. మధ్యలో తెలిసింది తనకు హెల్త్ బాగాలేదని, కానీ కాల్ చేశాను. కాల్ చేస్తే మాట్లాడదు, కట్ చేసేస్తుంది.
మాట్లాడదా నీతో కూడా?
నాతో కూడా కాదు, అసలు నాతో మాట్లాడదు. నాకు అనిపిస్తుంది ఇంకా అదృష్టం లేదు.
కాల్స్ చేస్తే అసలు లిఫ్ట్ చేయదా?
అంటే లిఫ్ట్ చేస్తారు, తనకు తెలీదు నంబర్, అంటే అంత చదువుకోలేదు మమ్మీ. కాల్ చేస్తే మమ్మీదే.
మమ్మీ ఫోనేనా అది? ఇప్పుడు చేస్తావా ఒకసారి?
చేస్తాను.
చెయ్యి ఒకసారి. టెన్షన్ అవుతుందా మమ్మీకి ఫోన్ చేయమంటే?
చాలా చాలా డేస్ అవుతుంది అక్క, దగ్గర దగ్గర సిక్స్ మంత్స్.
నువ్వు కాల్ చేయకనా? కాల్ చేయం కదా, స్పీకర్ పెట్టు. ఏం టెన్షన్ కాకు, వాయిస్ అంటే గుర్తుపడుతుంది కదా.
గుర్తుపట్ అంటే మా పిన్ని వాళ్ళు అనుకుంటుంది, ఎవరు అని అడుగుతుంది.
చూడు ఒకసారి. మళ్ళీ చెయ్యి ఒకసారి.
హలో అమ్మి.
Hello hello
Hello hello
hello mummy.
कौन है?
Yasmin.
हाँ,
Yasmin.
क्या हुआ?
Hello
Hello
mummy.
Hello
hello
mummy.
గట్టిగా మాట్లాడు.
అంతే అక్క, వాయిస్ ఎంత కట్ చేస్తుంది అట్లా. ఇప్పుడే కాదక్క, చేస్తూనే ఉంటుంది.
ఫస్ట్ కాల్ లిఫ్ట్ చేసింది మమ్మీ కాదు పిన్ని, యాస్మినా అని చెప్పి మళ్ళీ మమ్మీకి ఇచ్చింది. నేను మళ్ళీ కాల్ చేస్తా.
హలో అమ్మి.
చేయబడ్డ నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి తర్వాత.
బ్లాకా?
ఏమో అక్క, తెలియదు. బ్లాక్ అయితే చేయదు కానీ.
చేసిన వ్యక్తి మరొకరితో.
ఫోన్ అక్కడే పెట్టు, ఇలా చూస్తూ పెట్టు. కాల్ వస్తే మాట్లాడదు, సరేనా? టెన్షన్ అయిపోతుంది కదా కాల్ మాట్లాడడానికి. ఏం మాట్లాడుతావు ఒకవేళ మాట్లాడాలనుకుంటే?
ఏమో అక్క, అన్ఎక్స్పెక్టెడ్ ఫోన్ చేసేసిన, ఏం అర్థం కావట్లే. వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత అసలు మా మమ్మీ ఎప్పుడు చూస్తానా అని.
మమ్మీతో ఏమన్నా బాండింగ్ ఉంటుండేనా?
ఫుల్ అక్క.
చాలా అక్క.
సపోర్ట్ చేస్తుండేనా నీకు?
ప్రతి విషయంలో.
మరి మమ్మీకి చెప్పాల్సిందిగా నువ్వు లవ్ చేస్తున్న విషయం ప్రతి విషయంలో చేస్తున్నప్పుడు.
అస్సలు అస్సలు.
ఒప్పుకోదు. బయటికి వచ్చాక ఇలానే కాల్ చేసి మాట్లాడావా, ఇంకేమన్నా మాట్లాడావా అంటున్నా.
ఏమి మాట్లాడదు అక్క, జస్ట్ నా పేరు చెప్పగానే కట్ చేసేస్తుంది.
ఉమ్.
తనకి మమ్మీకి హెల్త్ బాగాలేదని ఆ, తమ్ముడి తెలిసింది మధ్యలో. మా పిన్ని వాళ్ళు ఫోన్ చేసి చెప్పిర్రు, ఇట్లా మమ్మీకి హెల్త్ బాగాలేదు, కొంచెం ఫైనాన్షియల్ విషయంలో ఏదైనా హెల్ప్ చేస్తావా అని అడిగితే సరే అని మా తమ్ముడికి ఫోన్ చేసిన, మమ్మీకి ఎట్లుంది అని. మా పెద్ద తమ్ముడికి ఫోన్ చేస్తే, నీ వల్ల మమ్మీకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, అసలు మమ్మీకి కాల్ చెయ్యకు, చెయ్యాలనుకోకు, వదిలేయి, మర్చిపో మమ్మీని, మమ్మీ హ్యాపీగా ఉంటుంది అని. మమ్మీకి కాల్ చేస్తే మమ్మీ డిస్టర్బ్ అవుతుంది అని. చాలా బాధ అనిపించింది. అప్పటి నుంచి ఇంతవరకు కాల్ చేయలేదు. లేకపోతే కాల్ చేస్తుండే, వీక్లీ వన్స్ అన్నా కాల్ చేస్తుండే, మమ్మీ వాయిస్ వినడానికన్నా కాల్ చేస్తుండే.
నాదేం తెలుసక్క, తినని పెళ్ళి లవ్ మ్యారేజ్ చేసుకొని తిన మమ్మీని తినని దూరం చేసిన బాధ మస్తు బాధ అనిపిస్తుంది అక్క. ఎందుకంటే ఫుల్ ఏడుస్తుంది మమ్మీ గురించి. అట్లా వీళ్ళిద్దరిని విడదీసిన అని చెప్పేసి ఫుల్ బాధ అనిపిస్తుంది.